అతని కుటుంబాన్ని ఆశీర్వదించాలి, సరిహద్దులు విశాలపరచాలి, శ్రేష్టమైనటువంటి దీవెన చేత ఆ కుటుంబాన్ని నింపాలి అని అంటే వారు కలిగి ఉండవలసినటువంటి ఆత్మీయ అనుభవాలు ఏమిటో రెండే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నాకు సమయం చాలా తక్కువ ఇచ్చారు కనుక ఒక ఇరవై నిమిషాల్లో దేవుని మాటలు చెప్పి ముగిస్తాను. సంతోషంగా గట్టిగా హల్లెలూయా చెప్పండి. మీరు రిప్లై ఇవ్వకపోతే సప్లై ఆగిపోద్ది ఇక్కడ.
హల్లెలూయా.
కొంచెం గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దినవృత్తాంతముల రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ముప్పైవ వాక్య భాగం మనం కాస్త గమనిస్తే, హిజ్కియా తాను పూనుకొన్న సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందెను అన్న మాట అక్కడ గమనిస్తాం. ఆయనంట ఏ ప్రయత్నం ప్రయత్నించినా, ఏ పని ప్రారంభించినా, ఏదైనా దేవుని సన్నిధిలో మొరపెట్టి పని ప్రారంభిస్తే ఆ పనిలో వృద్ధిని పొందుకున్నాడట. ప్రతి కార్యము సఫలపరిచాడట దేవుడు. అతని చేతి పనిని దేవుడు ఆశీర్వదించాడట. ఎందుకని హిజ్కియా ఆశీర్వదించబడ్డాడు, ఎందుకని అతడు వృద్ధి నొందాడు అని అంటే, అదే దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని నుంచి మనం కాస్త గమనిస్తే, ఈ హిజ్కియా అనబడినటువంటి రాజు యెరూషలేము పట్టణములో ఇజ్రాయేలీలను ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినప్పుడు దేవుడు నియమించి అభిషేకించి అతన్ని రాజుగా పట్టాభిషేకం చేసి ఇంచుమించు యెరూషలేముని ఇరవై తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేశాడు. అతని తల్లిగారి పేరు అబియా. అతడు ఎలాంటి వాడట ఈ హిజ్కియా? ఏమండి, తన పితరుడైనటువంటి దావీదు చర్య అంతటి ప్రకారంగా తన దేవుడైన యెహోవా ఎదుట యథార్థంగా ప్రవర్తించాడట. దేవునికి మహిమ కలుగును గాక. అతడు ఏలుబడి మొదటి సంవత్సరమున మొదటి నెలలోనే యెహోవా మందిరపు తలుపులు తెరిచాడట. పాడైపోయినటువంటి దాన్ని బాగు చేశాడట. దేవుని మందిరాన్ని గూర్చిన ఓ మంచి ఆసక్తి కలిగినటువంటి వాడు గనుకనే హిజ్కియాని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి అతి చిన్న వయసులోనే ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఏమని యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత దేవుడు అతన్ని బలపరిచి ఆయన చేతిలో విలువైన పాత్రగా వాడుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనోజానను ప్రభు ప్రేమించి ఇదిగో చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు. ఈ కుమారుణ్ణి ఆయన చేతిలో విలువైన పాత్రగా ప్రభు బలపరిచి వాడుకొనును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ హిజ్కియా తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందడానికి ప్రబలమైన కారణం దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించాడు. తన పూర్వపు దినాలలో అబ్రహాము దావీదు ఎలాగైతే ప్రవర్తించాడో, దేవుని సన్నిధిలో ఎలాగైతే జీవించాడో, దేవుని సన్నిధికి వచ్చిన ఎంతటి మక్కువ కలిగి ఉన్నాడో, దేవుని సన్నిధికి వచ్చిన ఆసక్తి ఎలాగైతే కలిగి ఉన్నాడో, ఆ ఆసక్తిని బట్టి దేవుడు హిజ్కియా రాజుని దేవుడు ఘనపరిచాడు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన స్థితిని మార్చాలి అంటే, వృద్ధిని కలగజేయాలనంటే, మన కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా నిలపాలనంటే, అనేక మంది ప్రజల ఎదుట శ్రేష్టమైనటువంటి దీవెనలు మనం చూడాలి అనంటే దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించాలి. దేవునికి మహిమ కలుగును గాక. మనం మనుషుల ఎదుట యథార్థంగా ప్రవర్తించడానికి ఇష్టపడతాం. దేవుని మందిరానికి వెళ్తే చక్కటి తెల్లని వస్త్రాలు ధరించుకుంటాం. ఏమండి, భక్తి గల వ్యక్తులు అన్నట్లుగా ప్రజలు కనపరుచుకుంటాం. ఏమండి, మనుషులు చూస్తున్నారు కనుక భక్తుల్లా కనపడతాం. దేవుని వాక్యం దాన్ని ఖండిస్తుంది. ఏమండి, మనుషులు ఎదుట కాదు, మన భక్తి, మన యథార్థత, మన ఆత్మీయత దేవుని ఎదుట మొదట కనపరచాలి. దేవునికి మహిమ కలుగును గాక. పాడైపోయినటువంటి మందిరాన్ని బాగు చేశాడు. అంటే దేవుని సన్నిధిని కూర్చుని ఆసక్తి కలిగి ఉండాలి. చాలా మంది మందిరానికి ఎప్పుడు వెళ్తారో తెలుసండి? ఏమండి, చాలా మంది మందిరానికి శనివారం పరిశుద్ధాత్మ కనిపెట్టి కూడికకు, లేకపోతే పునరుద్ధానపు ఆరాధనలు ఉన్నప్పుడు వెళ్తారు. కొంతమంది భక్తి ఎప్పుడు చేస్తారో తెలుసండి? అన్ని కలిగి ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఏమండి, వాక్యం ఎప్పుడు చదువుతారో తెలుసండి? ఏమండి, దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడే వాక్యం చదువుతారు. కొంతమందికి బైబిల్ అయినా ప్రార్థన అయినా శనివారమో లేకపోతే ఆదివారమో గుర్తొస్తే మిగతా టైంలో గుర్తురా. చేతులు పైకి గట్టిగా హల్లెలూయా చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక రోజునంట దైవజనులు యేసన్న గారు ఏమన్నా ఇట్లానే ఒక స్టేజీ మీద వాక్యం చెప్తున్నాడట. వాక్యం చెబుతూ చెబుతూ ఏమన్నాడో తెలుసా? మీ దగ్గర ఖడ్గాలు ఎవరికైనా ఉంటే మీ చేత పట్టుకుని చూపించండి అన్నాడట. ఖడ్గం అంటే ఏమిటి? కత్తి. మీ దగ్గర ఏమైనా ఖడ్గాలు ఉంటే చేతి పట్టుకుని చూపించమన్నాడట. అందులో స్టేజీ మీద ఉన్న పాస్టర్ గారు, నా దగ్గర ఖడ్గం ఉండటం ఏంటి, కత్తి ఉండటం ఏంటని బ్యాక్ సైడ్ ఉన్న పాకెట్లో ఒక దువ్వెన తీసాడట. ఏంటంట? దువ్వెన తీసి ఇదే కత్తి అన్నట్లు చూపిస్తున్నాడట. అప్పుడు యేసన్న గారు అన్నాడట, అసలు ఖడ్గం అంటే ఏదో కూడా తెలీదా? దేవుని వాక్యం ఎలాంటిది? రెండు అంచులు కలిగిన వాడి అయినా ఖడ్గం. ఖడ్గం అంటే ఏమిటి? బైబిలే. బైబిల్ కొంతమందికి ఎప్పుడు గుర్తొస్తుంది? ఆదివారం గుర్తొస్తుంది. ఏదైనా అత్యవసరం అయితేనే పాస్టర్ గారు కనబడినప్పుడు కన గుర్తొస్తుంది. ఎప్పుడన్నా మేము విజిటింగ్ వెళ్తున్నాం అనుకోండి, హలో సిస్టర్, మీ ఇంటికి విజిటింగ్ వస్తున్నాం దైవ సేవకులుగా, దేవుడు ప్రేరేపించాడు, మీ ఇంట్లో మేము ప్రార్థన చేయాలని బయలుదేరి వస్తున్నాం అన్నాం అనుకోండి, అప్పుడు పాటలు పడతారు. ఏమండి, ఆ టేప్ రికార్డులోనే లేకపోతే హోమ్ థియేటర్లోనే పాటలు పెడతారు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్. ఎప్పుడు పాస్టర్ గారు మన ఇంటికి వస్తున్నప్పుడు. మిగతా టైంలో అయితే ఏమండి, బాక్సులు పెట్టి మోగుతూ ఉంటాయి. ఈ రోజున నేటి క్రైస్తవ సంఘాలు ఇట్లాంటివి ఎక్కువ కనబడుతున్నాయి. మనుషుల ఎదుట కాదు మన యథార్థత. ఏదో మనుషులు మనం చూస్తున్నారు, వారి ఎదుట మన భక్తిని కనపరుచుకోవాలి, ఇలాంటి దేవుడు ఆశించట్లేదు, అలాంటి దాన్ని దేవుడు అంగీకరించట్లేదు. దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో మన భక్తిని కనపరచాలి. ఆయన సన్నిధికి వచ్చిన ఆసక్తిని మనం భక్షించాలి. ఆయన సన్నిధిలో మన వ్యక్తిగత వ్యక్తిగత జీవితాన్ని కనపరుచుకోవాలి. ప్రభు సన్నిధిలో మనం నిలబడాలి. అలాగున్నాడు గనుక హిజ్కియా ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు సరైనటువంటి ఏమండి యంగ్ ఏమండి సరైనటువంటి వయసులో యూత్గా ఉన్నప్పుడు దేవుడు రాజరికంలోనికి తీసుకుని వచ్చాడు. ఉన్నతంగా దేవుడు హిజ్కియాను ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితం ఆశీర్వదించబడాలనంటే, నీకు పుట్టిన నీ సంతతి నీ కనుల ముందు దీవెనకరంగా ఉండాలనంటే, అనేక మందిని క్రీస్తు వైపు త్రిప్పే విలువైన సాధన వలె ఉండాలనంటే, అనేకులను దేవుని వైపు త్రిప్పే.